నమస్తే అండి. ఈరోజు మనము అనంతపురం ఆర్టీసీ బస్ స్టాండ్ ఆవరణలో ఉన్న తులసి అగ్రోటెక్ షోరూంలో అయితే ఉన్నామండి. ఇక్కడ పవర్ వీడర్లు అయితే ప్రత్యేకం. దాంతోపాటు ఇప్పుడు చాఫ్ కటర్ కానీ సార్ అయితే ఒక మంచి ధరకైతే రైతులకైతే అందజేయడానికి అయితే ఉన్నారు. అది ఏ చాఫ్ కటరు అనేది సార్ కడిగి తెలుసు. సార్ నమస్తే.
సార్ నమస్తే సార్.
సార్ ఇప్పుడు చాఫ్ కటర్ గురించి ఒకసారి చెప్పండి సార్. మీ అడ్రస్ అది ఒకసారి మరొకసారి చెప్పండి సార్.
సార్ మనది సార్ మన అడ్రస్ వచ్చేసి అనంతపురం ఆర్టీసీ బస్టాండ్ లోపల ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లో మన తులసి అగ్రోటెక్ వర్ష పవర్ వీడర్స్ అనేది మన షాప్ అనేది ఉంటుంది సార్. ఈరోజు ఆర్టీసీ కార్గో పక్కన బస్టాండ్లో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లో కుడివైపున మన తులసి అగ్రోటెక్ షోరూమ్ అనేది ఉంటుంది సార్.
ఆర్టీసీ కార్గో పక్కనే కదా సార్?
ఇక్కడ మనము ఈరోజు five blade chaff cutter sir, five blade chaff cutter మనకు వచ్చేసి three H P motor, single phase current, five blade chaff cutter sir. Multi chaff cutter ఇది వచ్చేసి, అంటే మనకి బ్లేడ్లు అనేది రెండు వైపులా ఉంటాయి.
రెండు వైపులా, ఒకవైపు అడిగిపోయి అరిగిపోయినాక ఇంకో వైపు.
హై స్పీడ్, ఒకవైపు అరిగిపోయినా కూడా మనం ఇంకొక వైపు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి. ఇది three H P motor, single phase current with gear box అండి. మనకి లాంగ్ కావాలంటే లాంగ్, అదే విధంగా షార్ట్ కావాలంటే షార్ట్ కూడా మనం పెట్టుకోవచ్చు అండి. అంటే పొట్టేళ్ళకు, గొర్రెలకు వాడుకోవచ్చు. అదేవిధంగా ఎనుములకి, ఆవులకు కూడా మనం వాడుకోవడానికి అందుబాటులో ఉంటుంది సార్. దీని ధర వచ్చేసి మన దగ్గర ఇరవై ఇరవై మూడు వేల రూపాయలుగా మనం రైతులకు అనేది ఇస్తున్నాం సార్.
ఐదు బ్లేడ్లు కదా సార్?
ఐదు బ్లేడ్లది ఇరవై మూడు వేల రూపాయల్లో మనము రైతులకు అనేది ఇస్తున్నాం సార్.
అదే కొన్ని వేరే కంపెనీలు ఐదు బ్లేడ్లు అది వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు అయితే నడుస్తున్నాయి కదా సార్?
సార్ కొన్ని కంపెనీస్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రూపాయల్లో, ముప్పై వేల రూపాయల్లో కూడా ఇస్తున్నారు సార్.
అవునవును, ఆల్రెడీ ఉంది.
మాది కూడా three H P motor, single phase current, motor మీద సేమ్ కంపెనీ, కంపెనీ ఒకటే మారుతుంది సార్.
ఇది ఇది సేమ్ అంతేనా సార్?
మాది వచ్చేసి టైటాన్ కంపెనీ.
టైటాన్
మేము రైతులకి కేవలం ఇరవై మూడు వేల రూపాయల్లోనే మనము ఈ చాఫ్ కటర్ అనేది సప్లై చేస్తున్నాం sir. Three H P motor same అన్ని కంపెనీలకి ఏ విధంగా ఉందో మన దగ్గర కూడా అలాగే ఉంటుంది. వన్ ఇయర్ మోటార్ వారంటీ అనేది కూడా మనం ఇస్తున్నాం సార్. ఇది one year motor warranty కూడా ఇస్తున్నాం సార్.
one year motor. ఇది ఒకవేళ అన్ని చోట్లకైతే సప్లై అయితే ఉంటుంది సార్.
సార్ మొత్తం మనం స్టేట్ లెవెల్లో ఎక్కడికైనా మనం సప్లై చేస్తాం సార్.
గంటకి ఎన్ని కిలోలు అయితే?
సార్ ఇది గంటకు వచ్చేసి మనకి ఎనిమిది వందల నుంచి వెయ్యి కేజీల వరకు మనకి సప్ కటింగ్ అనేది చేయగలుగుతుంది సార్. ఒట్టిగడ్డి, అదేవిధంగా పచ్చిగడ్డి, పచ్చి సొప్ప రెండు కూడా మనకి కటింగ్ చేస్తుంది సార్.
రెండు
బ్లేడ్స్ కూడా మనకి ఎస్ఎస్ బ్లేడ్స్ రావడం వల్ల చాలా కటింగ్ ఫినిషింగ్ అనేది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సార్. ఇది
single phase current, three H P motor,
single phase current sir, three H P motor, copper winding వస్తుంది sir.
copper winding అయితే
Copper winding with multi belt వస్తుందండి, రెండు బెల్ట్, డబల్ బెల్ట్ వస్తుందండి.
డబల్ డబల్ belt అయితే వస్తాయి, high speed.
Double belt, high speed motor అండి, High speed motor.
సరే సార్, thank you sir.